కంటి నీరు తుడిచినావు ఎందుకో, కంటికి రెప్పై నిలిచినావు ఏమిటో, వింతగా నన్ను వల.
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి, క్రైస్తవ సంఘానికి, యూట్యూబ్లో వర్తమానాన్ని వింటున్న ప్రతి బిడ్డకి వందనాలు తెలియజేస్తున్నాం. ఇది దేవుని యొక్క వాక్యం వినే సమయము, దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడే సమయం. ఏ రోజు ప్రభు దగ్గరికి మనం వెళ్ళిపోతామో తెలియదు, ఏ రోజు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి ప్రభు రాజ్యము కొరకు సిద్ధపడి ఉండవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, రాకడ దినాలు గనుక రాకడ వర్తమానాలు, ప్రకటన గ్రంథ వర్తమానాలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. వాక్యములో ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే మాతో పంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. వాక్యం విన్న తర్వాత చివరిలో నా యొక్క నెంబర్ ఉంటుంది. ఒకవేళ ఫోన్ అందకపోతే మీరు మెసేజ్ ద్వారా అయినా నాకు తెలియపరిచినట్లయితే ఆ నెంబర్కు నేను ఫోన్ చేసి మాట్లాడగలను. దేవునికి స్తోత్రం. వాక్యం వినడమే కాకుండా అనేకులకు షేర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని మొదటి భాగముగా మనం గతంలో ధ్యానం చేశాం. ఈ వారములో దేవుని యొక్క వాక్యాన్ని రెండవ భాగాన్ని ధ్యానం చేద్దాం. అదే వాక్య భాగాన్ని చదువుకుందాం. ఏమిటనగా, బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, ఆ సంఖ్య ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు అన్న విషయం. ఈ వాక్య భాగము మనకు సంపూర్ణముగా కంఠపాఠమై ఉండాలి. ఎందుకనగా దేవుని యొక్క వాక్యములో సత్యాలను లోతుగా మనము ఎరిగి ఉండాలి. ఆ రీతిగా సిద్ధపడవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బుద్ధి గలవాడు అన్న మాట ఈ పద్దెనిమిది వచనములో పోయిన వారం మనం ధ్యానం చేశాం. ఈ వారము ఆ సంఖ్య ఒక మనుషుని సంఖ్యయే. బుద్ధిగలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, ఆ సంఖ్య ఒక మనుషుని సంఖ్యయే అన్న మాట చూస్తున్నాం కనుక అది ఎలా మనుషుని సంఖ్య అన్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయాలి. ఈ విషయాలను మనం ఎక్కడో ఎక్కడో తీసుకుని వెళ్ళి దీనికి ఏదో అతికించి అలా చేయటం అన్నది సరైనటువంటి క్రమము కాదు. ప్రియులరా, అది ఒక మనిషిని సంఖ్యయే అని అన్నప్పుడు దేవుని యొక్క వాక్యము జ్ఞాపకము మనకు రావాలి.
ఒక మనుష్యుడు అన్నప్పుడు ఆదామును మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుడు సృష్టి క్రమాన్ని చేసినప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయం చదివేటప్పుడు మొదటి అధ్యాయం నుంచి అనేక విషయాలు అందులో ఉన్నాయి. ఏమిటి అనగా, అక్కడ ఐదు దినాలు దేవుడు ఈ భూమి ఆకాశములు చేసినటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్న మాట కనిపిస్తుంది. మనము అన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ మూడు అన్న విషయాన్ని నేను ఆ తర్వాత చెప్తాను. అది ఇక్కడ ఆరు అన్న మాట. ప్రియులరా, ఆదికాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనానికి వస్తే అక్కడ ఆరవ దినాన్న దేవుడు మనిషిని చేసినటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం ఇది స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. చూడండి, ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో దేవుడు తాను చేసిన చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా కనబడెను, అస్తమయము ఉదయమును కలగగా ఆరవ దినమాయెను అని చూస్తాం. ఆరవ దినమాయెను, అస్తమయము ఉదయము కలగగా అనగా ఆరవ దినమున దేవుడు మనిషిని చేశాడు. మనిషిని ఏ దినాన దేవుడు చేశాడంటే ఆరవ దినమున చేశాడు. ఆరు అన్న సంఖ్య మనిషికి సంబంధించింది. ఆ మనిషి అనగా ఆదాముకు సంబంధించింది. ఆదాముకు ఎలా సంబంధి సంబంధించినదో ఆ సంఖ్య అన్నది మనందరికీ కూడా సంబంధించినటువంటి విధానముగా దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడాలి. అందుకే కీర్తనాకారుడు దేవుని యొక్క వాక్యం అనగా కీర్తన గ్రంథం అక్కడ నూట యాభై అధ్యాయాలు ఉంటాయి. ఆ అధ్యాయాలను మనం చూసినప్పుడు మొదటి అధ్యాయం ఆరు వచనాలు ఉంటాయి. చివరి అధ్యాయమైనటువంటి నూట యాభై సంకీర్తన అక్కడ కూడా ఆరు వచనాలు ఉంటాయి. ఇక్కడ దుష్టునితో ప్రారంభించటం మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక అని అక్కడ ప్రారంభిస్తాడు. అలానే కీర్తన గ్రంథం నూట యాభై అధ్యాయానికి రాగానే సంగీతాలతో ముగించటం జరిగినది. అక్కడ ఆరు వచనాలు, ఇక్కడ ఆరు వచనాలు. ఇలా ఆరు వచనాలు ఉన్నప్పుడు బైబిల్ గ్రంథంలో అంటే విలాప గ్రంథములో కొన్ని కొన్ని భాగాలు మనం చూస్తాం. యెషయా గ్రంథాన్ని మనం గమనించినప్పుడు యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాలుగా బైబిల్ గ్రంథాన్ని చూస్తూ ఉన్నాం.
నేను యెషయా గ్రంథం చదివేటప్పుడల్లా చాలా సంతోషిస్తాను. ప్రియులరా, ప్రభు యొక్క రాకడ గురించి ప్రకటన గ్రంథం అనగా ప్రవచన గ్రంథం ఇరవై రెండు అధ్యాయాల్లో ఎలా ఉన్నదో వాటి యొక్క అంశాలు ఆది కాండములో వ్రాయబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆరు వందల అరవై ఆరు అన్నప్పుడు మనం ఆది కాండం ఒకటవ అధ్యాయము ఇక్కడ ఇరవై ఆరో వచనం ముప్పై ఒకటో వచనం చదువుకున్నాం. ఆది కాండం సృష్టి ప్రారంభం గురించి తెలియపరిస్తే, ప్రకటన గ్రంథం సృష్టి ఏమైపోతుందో అంతము గురించి వ్రాయబడి ఉన్నది. అలా అనుకుంటే ఎందుకు నేను ప్రవచ యెషయా గ్రంథం శ్రేష్టమైన గ్రంథం అని అంటాము అని అంటున్నానంటే, యెషయా గ్రంథంలో అక్కడ యేసుప్రభు వారి పుట్టుక ఉన్నది, యేసుప్రభు వారి మరణం ఉన్నది, తర్వాత యేసుప్రభు వారి యొక్క రెండవ రాకడ ఉన్నది. యేసుప్రభు రెండవ రాకడ దినాన్న ఏ విధంగా మృగాన్ని ఆయన చంపివేస్తాడో, హతమారుస్తాడో అది వ్రాయబడి ఉన్నది. నూతన సృష్టి గురించి యెషయా గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ప్రియులరా, ఎందుకనగా ఇవి అవసరం కాబట్టి చెబుతూ ఉన్నాను. అనగా ఆది కాండము నుండి ప్రకటన వరకు ఉన్నటువంటి విషయాలు యెషయా గ్రంథంలో వ్రాయబడ్డాయి. కనుకనే యెషయా గ్రంథం కూడా అరవై ఆరు అధ్యాయాలుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఆరు అన్న సంఖ్యకు ఇంత విలువ ఉన్నది. గూగుల్ పే, ఫోన్పే కూడా ఆరు అంకెల్ని మనం వాడుతూ ఉన్నాం. ప్రియులారా గమనించండి. ఆధార్ కార్డులో పన్నెండు అంకెలు ఉంటాయి. ఇశ్రాయేలు మనము వారిని గోత్రాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు పన్నెండు మంది, యేసుప్రభువారి శిష్యులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు పన్నెండు మంది. ఎందుకో ఈ విధంగా ఆ వరుస క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ, ఏదేమైనా ఆరు అన్నది అది మనిషికి సంబంధించినది, ఆదాముకు సంబంధించినది అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్య భాగంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఇంకా ఆరు అన్నది ఎవరికి సంబంధించినది అంటే అది పాపానికి సంబంధించినది, మానవునికి సంబంధించినది. దేవుడు ఏడుకు సంబంధించినవాడు, ఎందుకనగా ఆయన పరిపూర్ణుడు. మానవుడు ఆరుకు సంబంధించినవాడు, ఎందుకనగా మానవుడు పాపి, మానవుడు బలహీనుడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనం రాజుల గ్రంథంలో దేవుని యొక్క వాక్యాన్ని ఒకటో రాజుల గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే హగ్గీతు కుమారుడు ఆదోనియా అని చూస్తాం.
ఆదోనియా అనగా రాజు కావాలని, దావీదు తర్వాత సొలొమోను కంటే ముందుగా రాజు కావాలని కోరుకున్నటువంటి వాడు ఈ యొక్క ఆదోనియా. ఆదోనియా దేనికి గుర్తుగా ఉన్నాడు అని అని అనగా లోక సంబంధి, తర్వాత క్రూర మృగానికి సంబంధించిన వాడు. ఒకవేళ అబద్ధ ప్రవక్త అంటే ఆ క్రూర మృగము, ఘటసర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త అని మనం చెప్తూ ఉంటాం. ఈ యొక్క క్రూర మృగము, సారీ ఘటసర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త అన్నవి ఇవి ఆ స్వభావాలు కలిగినటువంటి వాళ్ళు లోకములో ఉంటూనే ఉన్నారు. ఉదాహరణ యూదా ఇస్కరియోతును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రభు అంటాడు, వీడు సైతాను అంటాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో అక్కడ ఆ వాక్యాన్ని మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఒకడు సైతానుడు అంటాడు. చూడండి, సైతానుడు అన్నమాట. ఇరవై రెండు ఇరవై రెండులో ఈ బల్ల మీద చేయి వేసినటువంటి వాడు వాడు నన్ను అప్పగించేవాడు అంటే యేసుప్రభు వారు అంటే బల్ల ద్రాక్షరసం అక్కడ ఉన్నప్పుడు ఆ యేసుప్రభు వారి యొక్క ఆ హస్తం అక్కడ ఉన్నది. అక్కడ మరీ ఎవరి హస్తం ఉన్నదనగా అక్కడ యూదా ఇస్కరియోతు యొక్క హస్తం ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకడు సాతాను అన్నాడు. అనగా ఘటసర్పము, క్రూరమృగము, అబద్ధ ప్రవక్త, ఈ విధంగా సాతానుడుగా కొంతమందిలో ఆ సాతానుడు పనిచేస్తూ ఉన్నాడు. ఆ సాతానుడే పనిచేస్తున్నాడు. దేవుని నమ్మిన వారికి దేవుని మనస్సు ఉంటుంది. ఆత్మానుసారులు ఆత్మీయంగా నడుస్తారు, శరీరానుసారులు శరీరంగా నడుస్తారు. ఆత్మానుసారుల్లో దేవుని ఆత్మ ఉంటుంది, శరీరానుసారుల్లో సైతాన్ యొక్క ఆత్మ ఉంటుంది. ఇలా నడవటం మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఇప్పుడు ఆదోనియా ఒకటో రాజుల గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో సొలొమోనుకు ముందుగా హగ్గీతు కుమారుటువంటి ఆదోనియా నేనే రాజును కావాలి అని ముందుకు వచ్చినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇతడు సైతానుకు గుర్తుగా ఉన్నాడు. ఇతను ఆరుకు గుర్తుగా ఉన్నాడు, మృగానికి గుర్తుగా ఉన్నాడు. దేవుని బిడ్డలకు అతను విరోధిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. సొలొమోను మహారాజుకు విరోధిగా కనిపిస్తూ ఉన్నాడు. దావీదు సొలొమోను యొక్క రాజ్యం గురించి ప్రవచనం చెప్పాడు. దేవుని వాక్యం దావీదుతో దేవుడే మాట్లాడాడు. నీ గర్భాన నీ గర్భవాసాన ఒకడు పుడతాడు, అతడు దేవి అక్కడ మందిరాన్ని కడతాడు అని చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అతడు రాజు అవుతాడు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి సొలొమోను రాజు కాకుండా ఆదోనియా రాజు కావాలని ఆశపడినటువంటి విధానాన్ని చూస్తున్నాం. ఇక్కడ మనం ఆరు అనుకున్నాం, త్రిబుల్ సిక్స్ అన్నది మృగం యొక్క సంఖ్య అనుకున్నాం. అనుకున్నప్పుడు త్రిబుల్ సిక్స్ అనేటువంటి మాట ఇక్కడ ప్రకటన గ్రంథం పదమూడు పద్దెనిమిదిలో చూస్తే ఇదే ఆరు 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 అనేటువంటి సంఖ్య పాత నిబంధన గ్రంథంలో ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం అక్కడ ఆరు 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 కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆదోనికాము వంశస్థులు ఆరు వందల అరవై ఆరు అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో అక్కడ త్రిబుల్ సిక్స్ అని ఉంటుంది. ఇక్కడ కూడా ఎలా అంటే ప్రకటన గ్రంథంలో త్రిబుల్ సిక్స్ అని ఇక్కడ రాయలేదు, కానీ అక్కడ ఆరు వందల అరవై ఆరు అని ఆ సంఖ్యగా అనగా మాటలతో రాసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఏమి రాయబడిందండి అక్కడ? ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఆదోనికాము వంశస్థులు ఆరు వందల అరవై అరవై ఆరు అన్న మాట బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, ఆరు అన్నది మనుషుని సంఖ్య, ఆరు అన్నది బలహీనమైన సంఖ్య. అలా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి. ఇప్పుడు మనము ఏడు దగ్గరికి వెళ్దాం. ఏడు అన్నది దైవత్వానికి సంబంధించిన సంఖ్య. కాబట్టి ఆదికాండం రెండవ అధ్యాయం రెండవ వచనంలో దేవుని వాక్యం చూస్తే ఏడవ దినాన్న ప్రభువారు, అంటే ఆరు దినాలు ఆయన సమస్తాన్ని చేశాడు. తర్వాత మనిషిని కూడా ఆరవ దినాన్న చేశాడు. ఏడవ దినాన్న ఆయన సమస్తాన్ని చేసి ఆయన విశ్రమించినట్టుగా బైబిల్ గ్రంథంలో రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తాను చేసిన తన పని అంతటినీ ముగించి ఆయన ఏడవ దినాన్న సంపూర్తి చేసి తాను చేసిన పని అంతటిని ముగించి పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రాంతి పొందెను అని చూస్తున్నాం. కాబట్టి ఏడవ దినాన్ని ఆయన ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. అది రెండవ అధ్యాయం మూడవ వచనంలో బైబిల్ చూస్తున్నాను, చదవండి. కాబట్టి మీరు కూడా బైబిల్ వాక్యం చూడండి. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధ పరిచెను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏడు అనే సంఖ్యను దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఏడు అన్న సంఖ్య అది దైవత్వానికి సంబంధించిన సంఖ్య, అది దేవునికి సంబంధించినటువంటి సంఖ్య. దేవునికి స్తోత్రం. ఆరు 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 అని ఆదోనికాము వంశస్థులను మనం ఎలా చూచామో అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు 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 అన్నది దేవుని యొక్క బిడ్డల విషయంలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో త్రిబుల్ సిక్స్ అంటున్నాం. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో కాదు, పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం. ఆది కాండంలో ఆరో అనే మాట చూసాం. ఎజ్రా గ్రంథం రెండు పదమూడులో త్రిబుల్ సిక్స్ అన్నటువంటి మాట మనం చూసాం. ఏడు అన్న మాట దేవునికి సంబంధించినదని ఆది కాండం రెండు రెండులో మనం చూస్తూ ఉన్నాం.
రెండు మూడులో ఏడవ దినాన్ని దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడని చూస్తూ ఉన్నాం. నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో ఏడవ దినాన్న ఏ పని చేయకూడదు, అది పరిశుద్ధమైన దినం, అనగా అది ఆరాధన దినం అని చూస్తూ ఉన్నాం. ఆరు దినాలు లోక సంబంధమైన పని అయితే ఏడవ దినం అన్నది దైవ సంబంధమైన పని. ఆరు దినాలు మనం పని చేయాలన్నది అది పొట్ట కూటి కోసమైతే, ఏడు అన్నది అది దేవుని ఆరాధన చేయడానికి పరిశుద్ధమైనటువంటి ఆ దినానికి దిన దినముగా దేవుని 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 ఆరాధన చేసే దినముగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దాన్ని శనివారం అంటాం కదా, శనివారము అని అంటున్నాం. శనివారము పరిశుద్ధ దినము, ఆదివారము ప్రభు దినం. ప్రియులారా, శనివారము శిలువ మీద ఆ అక్కడ యేసుప్రభు శరీరం కూడా ఉండకూడదు, అంటే ఆరు గంటల లోపలే పాతి పెట్టాలా అన్న విషయం కూడా మనకు జ్ఞాపకం వస్తుంది. సరే, ఏది ఏమైనా ఇక్కడ ఏడు ఏడు అన్నది దైవ బిడ్డలకు కూడా సంబంధించింది. ఏమిటనగా ప్రియులారా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఆ నోవహును మనం చూస్తున్నాం. నోవహు తండ్రి లెమెకు అని చెప్పబడి ఉన్నది. నోవహు తండ్రి లెమెకు. ఆదికాండం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి వచనములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే ఆయన జీవించిన సంవత్సరాలు ఇక్కడ చివరి మాటగా మనం చూస్తున్నాం. కనుక ఆ లెమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బై ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందాడు. దేవునికి స్తోత్రం. లెమెకు ఆధ్యాత్మికంగా దేవుణ్ణి ఎరిగినవాడు అని చూస్తున్నాం. చూడండి, లెమెకు అక్కడ నోవహు యొక్క తండ్రి లెమెకు. అదే రీతిగా నోవహును ఆధ్యాత్మికంగా దేవునిలో పెంచినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. త్రిబుల్ సిక్స్ అన్నది సరే, త్రిబుల్ సిక్స్ అన్నది సైతానుది అయితే అది బలహీనమైనది అయితే, త్రిబుల్ సెవెన్ అన్నది అది ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుదల చెందినటువంటి విధానం మనం చూస్తున్నాం. లెమెకు జీవించిన సంవత్సరాలు ఏడు వందల డెబ్బై ఏడు. లెమెకు ఆత్మీయుడు, దేవుని బిడ్డ. లెమెకులో దేవుని ఆత్మ ఉన్నది. దైవాత్మానుసారముగా నడిచినవాడు లెమెకు. లెమెకు కుమారుడైనటువంటి నోవహు కూడా తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బ్రతికాడు. ఆయన ఆ మరో వంశావళికి మూలకారుడైనటువంటి విధానాన్ని నోవహు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి. అలాగైతే యేసు ప్రభు వారు శిలువ మీద ఎప్పుడు మరణించారు? ముప్పై మూడున్నర సంవత్సరం తర్వాత ఆయన సువార్త పరిచర్య చేసి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనములో తండ్రి అని నా ఆత్మను నీకు చేతికి అప్పచెబుతున్నానని గొప్ప కేక వేసి తన ఆత్మను దేవునికి అప్పచెప్పినటువంటి విధానాన్ని చూస్తున్నాం. ప్రాణముని విడిచినను చూస్తున్నాం. అది ఎన్నో మాట? ఏడవ మాట.
ప్రియులారా, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరు అన్నది సిలువలో మొదటి మాట అయితే, తండ్రి అని బిగ్గరగా కేక వేసి తన ప్రాణాన్ని ఆయన అర్పించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. సంపూర్ణం చేశాడు ప్రభువారు. ఏడున్న సంఖ్య అక్కడ ఆదికాండం రెండవ అధ్యాయం మూడవ వచనంలో, ఆ రెండు మూడవ వచనాల్లో ఆయన ఏడవ దినాన్ని విశ్రమించినట్టు చూస్తే, సమస్తాన్ని చేసి విశ్రమించినట్టు చూస్తే, ఇక్కడ సిలువలో యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని అర్పించి ఆయన సమాప్తము చేసి నీ కొరకు నా కొరకు మనందరి కొరకు సిలువలో బలియాగమై ఆయన ఏడవ మాటగా తన ప్రాణాన్ని తండ్రికి అప్పజెప్పి ప్రాణాన్ని వదిలిన విధానాన్ని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. గమనించండి. కనుక మూడు అనేటువంటి భాగాలు మరలా మనం చూస్తాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, త్రిబుల్ సిక్స్ అనేది మృగానికి సంబంధించినది, త్రిబుల్ సెవెన్ అన్నది దైవత్వానికి సంబంధించినది, త్రిబుల్ సిక్స్ అన్నది మనిషి బలహీనతకు సంబంధించినది, త్రిబుల్ సెవెన్ అన్నది దేవుని బిడ్డలకు దేవునికి సంబంధించినది. జ్ఞాపం చేసుకుందాం. మూడవ పాఠం కూడా వెళతాము. ఇదే ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిది వచ్చిన మూడో భాగంగా ధ్యానం చేస్తున్నాం. ఎవ్వరు కూడా ఈ పాటలు విడిచిపెట్టుకొనకుండా జాగ్రత్తగా ఆ వాక్యాలకు ఎదురు చూసి దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరు మాకు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి వందనాలు. త్రిబుల్ సిక్స్ మనుషుని సంఖ్య అని, త్రిబుల్ సెవెన్.